హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత, ఇటు లైవ్ వెయిట్ ఎంత, ఇటు ఏజ్ వయసు ఎంత అనే డీటెయిల్స్ అన్ని నేను వీడియోలో చెప్తా. మీకు ఒకసారి పిల్లలు నీట్గా చూపిస్తాను, మిగతా డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో కనిపించే పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను బ్రదర్. చూపించిన తర్వాత మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులైనా వాటికి ఎంత వయసు ఏజ్ ఎంత ఉంది, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ మీ ఈ దగ్గర ఏరియా వాళ్ళు ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 38 పిల్లలు ఉన్నాయి. ఈ 38 పిల్లలు ఏజ్ వచ్చేసి 6 మంత్స్ 7 మంత్స్, 6 నెలలు 7 నెలల పిల్లలు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ కూడా మనకి 25 నుంచి 30 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి మనకి 22,000 రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్తో కూడా ఇస్తానని చెప్తున్నారు. ఇవి లైవ్ వెయిట్ కేజీ వచ్చి 380 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. మనం వచ్చారంటే మీరు పిల్లలు చూసుకొని మీకు నచ్చాయంటే ఖచ్చితంగా లైవ్ వెయిట్ కూడా ఒక 10 20 తగ్గించి అయితే మాట్లాడదాం. ఈ జత ప్రైజ్ వచ్చి 22,000 రూపాయలుగా చెప్పాడు. 22,000 అనేది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి రాపూర్ మండలం, ఓబులాయిపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, నెల్లూరు జిల్లా ఓబులాయిపల్లి రాపూర్ మండలం బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోండి. ఎవరైనా సరే వీడియోలో చూస్తే ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.